హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఆ యొక్క అప్డేట్ ఏమిటి అంటే, ఏపీ ప్రజలు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న డీబీటీ పథకాల గురించి లాస్ట్ వీడియోలో చర్చించడం అయితే జరిగింది. జగనన్న చేయూత కోసం ఎప్పుడెప్పుడు ఎదురు చూసే ఏపీ ప్రజలు కొంతమంది నిరాశగా అయితే ఉండడం జరుగుతుంది. అది ఎందుకనంటే, జగనన్న చేయూత అనేది జిల్లాల వారీగా పడడం అయితే జరుగుతుంది. అదేవిధంగా కొన్ని జిల్లాల్లో అయితే పడడం అయితే జరిగింది. అది కొంతమంది పడని వాళ్ళు ఏమిటంటే ఇంకా పడలేదని మెసేజ్ చేయడం అయితే జరిగింది. అవి పడుతూ ఉన్నాయి, రోజు జిల్లాల వారీగా పడడం అయితే జరుగుతుంది. అయితే ఈరోజు జగనన్న కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అది ఏమిటంటే, ఎన్నికలకు ముందు ఎన్నికల ఫలితాలకు ముందు 2947 కోట్లు ఖాయం చేయడం అయితే జరిగింది. అయితే ఈ వీడియోను చివరి వరకు చూసి నచ్చినట్లయితే చిన్న లైక్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటి వరకు విడుదల చేసిన జగనన్న చేయూత పథకం మొత్తం 2113 కోట్లు అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి చేయూత పథకానికి సంబంధించిన పూర్తి మొత్తం 5060 కోట్లు అయితే కేటాయించడం అయితే జరిగింది. అయితే ఇంకా లబ్ధిదారులకు జమ కావాల్సిన పూర్తి మొత్తం అయితే 2947 కోట్లు ఇంకా చెల్లించాల్సి అయితే ఉంది. అయితే ఇది కొంతమందికి జిల్లాల వారీగా పడుతున్నాయి, కొంతమందికి పడుతూ ఉన్నాయి. అక్కడక్కడ పడని వాళ్ళు ఏమిటి అంటే కొంచెం టెన్షన్ పడుతూ ఉన్నారు. ఆ టెన్షన్ పడాల్సిన అవసరం లేదని ఈరోజు ఏపీ ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. అది ఎలాగంటే, ఇప్పుడు ఎలక్షన్ ఫలితాలకు ముందే కొంత అమౌంట్ని అయితే ఖాయం చేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా అందరికైతే పడడం అయితే జరుగుతుంది. అయితే పడడం చూసుకోని వారికి, తెలియని వారికి కామెంట్ బాక్స్లో అయితే మెసేజ్ చేయడం జరుగుతుంది. అది ఎలా అంటే నేను ఈ వీడియోలో చెప్తాను, మీకు వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అయితే మన ఛానల్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ఓపెన్ చేయగానే ఫ్రంట్ పేజ్ అయితే ఇట్లా కనిపిస్తుంది. సెలెక్ట్ స్కీమ్ చేసుకొని మనకు ఏదైతే నీడ్ ఉందో అది సెలెక్ట్ చేసుకోండి. జగనన్న చేయూత, జగనన్న చేదోడు అవన్నీ మనకు కావాల్సిన జగనన్న చేయూత సెలెక్ట్ చేసుకోండి. ఇయర్ మనకు కావాల్సింది 2023-24 కావాలి కాబట్టి ఇది చేసుకోండి. ఎవరిదైతే ఆధార్ నెంబర్ అయితే ఉందో అది క్లిక్ చేసి తర్వాత క్యాప్చాన్ అయితే ఎంటర్ చేయాల్సిందిగా జరుగుతుంది. అయితే ఇవన్నీ ఎంటర్ చేసిన తర్వాత మనకు బేసిక్ డీటెయిల్స్ అయితే వస్తాయి. అవి మన డీటెయిల్సా కాదని చూసుకోండి ఫస్ట్. అయితే మనకు అప్లికేషన్ డీటెయిల్స్ చూసుకున్న తర్వాత రిమార్క్స్లో ఏం రిమార్క్స్ లేకపోతే మనకు జగన్ చేయూత అమౌంట్ అయితే పడడం జరుగుతుంది. రిమార్క్స్ అంటే అయితే అప్లికేషన్ చేసేటప్పుడు కానీ కొన్ని కొన్ని తప్పుల వల్ల అలా రిమార్క్స్ అనేటివి పడుతుంటాయి. అవి సరి చేసుకునేదానికి మళ్ళీ వీడియోలో చెప్తాను నేను. అయితే జగనన్న చేయూత అయితే కొన్ని జిల్లాల్లో పడుతూ ఉంది. తిరుపతి డిస్టిక్ కానీ, నెల్లూరు డిస్టిక్ కానీ కొన్ని జిల్లాల వారీగా అయితే పడడం జరుగుతుంది. అయితే మా AP scheme updates కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది.